ఇది వరకు చేసాం కదా అని, అంటే not only festival, any public gathering for that matter, మనము చాలా సెన్సిటివ్గా చేయవలసి ఉంటుంది. అండ్ ఈసారి ఇంకా ఎక్కువగా సెన్సిటివ్గా చేయాలి ఎందుకు? ఓకే, సో ఎవ్రీడే కూడా కోఆర్డినేషన్ చేసుకుంటూ ఉండాలి. ఓవరాల్గా district you will be responsible, but we'll assist. So R D O గారు, మనం ఆల్సో కూడా let us be much more careful this time. Okay, మన సైడ్ కానీ, అంటే కార్పొరేషన్ సైడ్ నుంచి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కానీ ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూస్ రాకుండా చూసుకోవాలి. ప్రజలకి మంచిగా ఆ, దర్శనం, వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ ప్రొవైడ్ చేయడం, that is our first responsibility. అమ్మవారికి చేయవలసినటువంటి కైంకర్యాలు కానీ or other day to day activities అవి పవిత్రంగా ఎటువంటి ఇది లేకుండా సాంప్రదాయబద్ధంగా అది చేసుకోవడం మీ responsibility as endowment department.
సాంప్రదాయబద్ధంగా. Yes yes yes.
You ensure that లోపల ఆ with in the four walls జరిగే యాక్టివిటీస్ పర్ఫెక్ట్గా జరిగేటట్టు చూసుకోవాలి. Okay, but all emergency departments, revenue, police, fire, electricity, okay, please be careful. గౌరవ శాసనసభ్యులు గారు కూడా చాలా ప్రొయాక్టివ్గా దీన్ని మంచిగా చేయాలి, ప్రజలందరికీ, ఎస్పెషల్లీ తిరుపతి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా బాగా చేయాలని మంచి దీంతో ఉన్నారు, బిలీఫ్తో. సో ఆయన సపోర్ట్ కూడా మనకు ఉంది కాబట్టి festival will go very very well. Okay, right, thank you.